ఏం చేస్తావు? ఓ పని చేయి, మట్టి తీసుకొచ్చి ఆ మట్టిని నీటితో తడిపి ఒక బొమ్మ తయారు చేసుకుని ఆ బొమ్మను ఎదురుగా పెట్టుకో. నీ దృష్టిని ఆ బొమ్మ యందు ఉంచి తపస్సు చేయి.
దానికి నువ్వే చెప్పాలి నాకు.
అప్పుడు దేవాలయం ఎందుకండి? నేను చెప్పా ఈ మూడు రోజుల్లోనే నాకు శరీరం అంతా రక్తం ఉన్నట్టు రక్తం పాలుగా మారుతాయి కనుక ఎక్కడ పడితే అక్కడ గిల్లితే ఏం చేస్తుందని చెప్పాం? తంతుంది పళ్ళు కాదు, పొదుగు దగ్గర పిండితేనే పాలు వస్తాయి. అలాగే దేవాలయం దగ్గరికి వెళితేనే మన మనస్సు నిలబడుతుంది, లేకపోతే నిలబడదు. ఆ కారణం చేత నువ్వు బొమ్మను చేసుకుని నీ మనస్సు నీ దృష్టిని ఆ బొమ్మ వైపు పెట్టు. ఆ బొమ్మనే చూస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే. కొంతకాలానికి ఆ బొమ్మ, ఆ మూర్తి, ఆ రూపం ఎక్కడికి వస్తుందంటే నీ హృదయంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఇక నువ్వు చూడక్కర్లా, కళ్ళు మూసుకుని తపస్సు చేయవచ్చు. అన్నీ విన్నాడు ఈ పిల్లవాడు. తపస్సు ప్రారంభించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రతిరోజు చెట్టెక్కి మధ్యాహ్నం అయ్యేటప్పటికి రెండు పళ్ళు కోసి అరణ్యంలో ఆ పళ్ళు ఆ బొమ్మకు నైవేద్యం పెట్టి అవే ఆహారంగా తింటున్నారు. ఎవరు తినేది? ఆ పిల్లవాడు. వాటినే ఆహారంగా భావించి తింటున్నాడు. నెల రోజులు గడిచింది, భగవంతుడు కనపడతాడు. నారదుల వారు ఎన్ని రోజుల్లో కనపడతాడు అని చెప్పారు?
ఇది వీడియోస్ మనకు
ఏడు రోజుల్లో కనపడతాడని చెప్పారు.
మనకు ఊరు పెట్టాను.
కానీ ఈ పిల్లవాడికి నెల రోజులైనా భగవంతుడు కనపడలా కనపడతాడు అనే నమ్మకం కూడా కలగట్లా. నేను అనవసరంగా నమ్మి కష్టపడ్డా అని అనుకోలా. నారదుడు చెప్పింది మంచిదే, కానీ నేను చేసినటువంటి అనుష్ఠానంలోనే ఏదో లోపం ఉన్నది. ఇప్పుడు మనకేమర్థమయ్యింది అంటే ఎప్పటికప్పుడు మనలో ఏదైనా లోపం ఉన్నదా అని వెతుక్కోవాలే తప్ప ఎదుటి వారిలో లోపాన్ని వెతకటం కాదు. ఆ ఐదేళ్ల పసిపిల్లవాడు ఏమనుకున్నాడండి? ఏడు రోజుల్లో కనపడతాడు భగవంతుడు అంటే ఏడు రోజుల్లో కనపడకపోతే చిచ్చి నారదుడు చెప్పింది తప్పనుకోలా, నేను చేస్తున్న జపంలోనే ఏదో తేడా ఉన్నది, నా నియమంలో ఏదో తేడా ఉన్నది, కఠినంగా లేదు నియమం, అందుకే ఈ విధంగా జరిగింది అని అనుకున్నాడు. అనుకుని ఇప్పుడు ఏం చేశాడంటే చెట్టు ఎక్కి పండు కొయ్యటల్లా తానంతటా అవి రాలిపడిన పళ్ళు తీసుకొచ్చి నైవేద్యం పెడుతున్నాడు. ఎందుకంటే చెట్టు ఎక్కి కోసుకుంటే ఆ చెట్టుకు కూడా ప్రాణం ఉంటుంది కనుక తన దగ్గర ఉన్నటువంటి తన సంతానమైన ఆ కాయను కోస్తే ఆ చెట్టుకు ఏం కలుగుతుందండి? దుఃఖం కలుగుతుంది. అర్థమైందండి? అందువల్ల ఆ చెట్టుకు దుఃఖాన్ని కల్పించి నాకు పుణ్యం ఎట్లా వస్తుంది? భగవంతుడు ఎట్లా వస్తాడు? అందువల్ల కొయ్యొద్దు, నేను కొయ్యకుండా కింద పడిన పళ్ళు నైవేద్యం పెడతాను. కింద పడిన పళ్ళే నైవేద్యం పెడుతున్నాడు. అయితే రోజు పెట్టట్లా, మూడు రోజులకు ఒక్కసారి పెడుతున్నాడు. మూడు రోజులకు ఒక్కసారి ఆ పళ్ళు తానే తింటున్నాడు. కనుక ఇప్పుడు ఆహారం ఎప్పుడు తీసుకుంటున్నాడు? మూడు రోజులకు ఒక్కసారి తీసుకుంటున్నాడు. రెండో నెల గడిచింది, అయినా భగవంతుడు కనపడలా. ఇప్పుడు ఆరు రోజులకు ఒక్కసారి ఆహారం తీసుకుంటున్నాడు. ఆ ఆహారం కూడా వాటంతటవి రాలిపడిన పళ్ళు పెట్టట్లా, వాటంతటవి ఎండి రాలిపోయిన ఆకులు తింటున్నాడు. ఎన్ని రోజులకు ఒకసారి? ఆరు రోజులకు ఒక్కసారి. ఒక్కరోజు అన్నం తినకపోతేనే మనం రెండో రోజు మాట్లాడం. ఏకాదశి ఉపవాసం ఉంటే ద్వాదశి నాడు కంచముడు అన్నం తింటాడా? ఎవరన్నా తన ఇంటికి వస్తే ఏం చెబుతాడు? నిన్న ఏకాదశి. ఎక్కడో బావిలో ఉన్నట్టు మాట్లాడతారు.